హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Usha Srinivas vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వేప పువ్వుతో చాలా సింపుల్గా చేసుకునే వడియాలు. ఎండతో పని లేకుండా ఈజీగా ఫ్యాన్ కిందనే పెట్టేసుకోవచ్చు. చక్కగా రెండు రోజుల్లోనే ఆరిపోతాయి. చాలా చాలా క్రిస్పీగా, అస్సలు చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు సైతం ఇష్టంగా తింటారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇందులో చెప్పిన కొన్ని టిప్స్ అలాగే కొలతలతో ఈ వేప పువ్వు వడియాలను మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వేప పువ్వు వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. వేప పువ్వును కాడలు పీచులు ఏమీ లేకుండా ఇలా తీసుకోవాలి. దీనిని ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. వడియాలు పెట్టుకోబోయే ముందు రోజే ఇలా వేప పువ్వును రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోనికి ఒక కప్పు ముడి బియ్యమును తీసుకుంటున్నాను. వెయిట్ వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు. మీరు కావాలంటే వీటి బదులు నార్మల్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ కప్పు సగ్గు బియ్యమును కూడా తీసుకోవాలి. వెయిట్కి వచ్చేసి నూట ఇరవై ఐదు గ్రాములు. ఇప్పుడు వీటి రెండింటిని వాటర్తో వాష్ చేసుకుందాము. సగ్గు బియ్యాన్ని ఒక్కసారి వాటర్తో కడుక్కుంటే సరిపోతుంది. ఇందులో ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే పోతుంది. ముడి బియ్యాన్ని మాత్రం రెండు మూడు సార్లు చక్కగా కడుక్కోవాలి. ఎందుకంటే బియ్యం నానాక ఆ వాటర్ని మనం యూజ్ చేసుకుంటాము, పడయ్యము కాబట్టి ముందే చక్కగా నీటితో కడుక్కోవాలి. ఇప్పుడు వీటి రెండింటిలోనికి వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. రేపు ఉదయం ఈ వడియాలు పెట్టుకోవాలి అంటే ఈరోజు సాయంత్రమే వీటిని నానబెట్టుకోవాలి. ముడి బియ్యంతో వడియాలు పెట్టుకోవాలి అంటే కంపల్సరీ పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. మామూలు బియ్యంతో పోల్చుకుంటే ఇవి నానడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవటానికి ఈ వాటర్నే యూజ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మెత్తగా గంధంలాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఓవర్ నైట్ నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా మిక్సీ జార్లోనికి వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని అందులో ఏడున్నర కప్పుల వాటర్ని పోసుకోవాలి. నేను ఒక కప్పు బియ్యము, ఒక హాఫ్ కప్పు వరకు సగ్గు బియ్యం తీసుకున్నాను. మొత్తం ఒకటిన్నర కప్పులు. ఒక కప్పుకి ఐదు కప్పులు వాటర్ చొప్పున మొత్తం ఏడున్నర కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం తీసుకున్న ఒక కప్పున్నర బియ్యం సగ్గు బియ్యం పేస్ట్కు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇలా ఒక బాయిల్ వచ్చేంత వరకు వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగానే మిక్సీ పట్టుకొని ఉంచుకున్న పిండి బ్యాటర్ని ఇలా పోసుకోవాలి. ఈ పిండిని పోసుకునేటప్పుడు గరిటెతో ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే పిండి ఉండలు కడుతుంది. దీనిని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇదిగోండి, పిండి ఒక పది నిమిషాలకి ఇలా కొంచెం చిక్కగా అవుతుంది. ఈ స్టేజ్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వేప పువ్వును ఒక కప్పు వేసుకోవాలి. బియ్యం ఏ కప్పుతో అయితే తీసుకున్నానో ఆ కప్పుతో ఒక కప్పు వేప పూతను తీసుకుంటున్నాను. వేప పువ్వును అప్పటికప్పుడు కట్ చేసుకొని ఫ్రెష్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వేప పువ్వును పిండిలో బాగా కలిసేటట్లు ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక పిడికెడు సన్నగా తరుక్కున్న కరివేపాకు, ఒక పిడికెడు నువ్వులు నువ్వులు ఒక పావు కప్పు వరకు ఉంటాయి. అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను కూడా వేసుకోవాలి. వడియాలు స్పైసీగా కావాలంటే మరొక స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ను వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి అన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇక వేప పువ్వు వడియాల పిండి రెడీ అయినట్లేనండి. ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని పూర్తిగా చల్లార్చుకోవాలి. వేప పువ్వును ఈ వీడియోలో చూపించినట్లు పిండి చిక్కబడ్డాక వేసుకోవాలి. ఇలా కాకుండా వేప పువ్వును ముందే వాటర్లో వేసుకొని ఉడికించుకోకూడదు. అలా చేస్తే వడియాలు చేదుగా ఉంటాయి. వేప పువ్వును ఇలా చివరిలో వేసుకుంటే వడియాలు వేయించుకుని తినేటప్పుడు అస్సలు చేదు ఉండదు. ఈ వడియాల పిండి కూడా పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఈ పిండితో సింపుల్గా పది నిమిషాల్లోనే వడియాలు పెట్టుకోవడం చూపిస్తాను. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని దానికి ఒకవైపు కొంచెం ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి పూర్తిగా చల్లారిపోయిన వడియాల పిండిని ఇలా గరిటెతో వేసుకోవాలి. నేను జిప్లాక్ కవర్ని తీసుకున్నాను. ఈ జిప్లాక్ కవర్ బదులు నార్మల్గా ఉండే కవర్సు లేదంటే ఆయిల్ ప్యాకెట్స్, పాల ప్యాకెట్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. జిప్లాక్ కవర్స్ అయితే పైన ఇలా జిప్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పూర్తిగా జిప్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా కాకుండా నార్మల్ కవర్స్ తీసుకుంటే పైన కవర్ని ఇలా దగ్గరికి మడుచుకొని క్లిప్ పెట్టుకోవాలి. లేదంటే రబ్బర్ బ్యాండ్తో కూడా పైన క్లోజ్ చేసుకొని ఒక కోన్ లాగా తయారు చేసుకోవచ్చు. వడియాలు ఇలా సన్నగా పొడవుగా పెట్టుకుంటే ఫ్యాన్ కిందనే ఒక్క రోజులోనే ఆరిపోతాయి. పిండిని ఇలా కవర్స్లో వేసుకొని పెట్టుకోవడం వల్ల పిండిలో చేతులు పెట్టాల్సిన పని ఉండదు. అలాగే మనకు కావలసిన షేప్స్లో మనకు కావలసిన సైజులో చాలా త్వరగా వడియాలను పెట్టేసుకోవచ్చు. పిండిని ఇలా కవర్స్లో వేసి ఇస్తే పిల్లలు కూడా చాలా చక్కగా ఈజీగా వడియాలు ఇలా పెట్టేస్తారు.
పిల్లలు కూడా హెల్ప్ చేశారంటే ఇలా టెన్ మినిట్స్లోనే ఎంత వడియాల పిండినైనా ఇలా వడియాల్లాగా పెట్టేసుకోవచ్చు. వాళ్ళ చేతులతో పెట్టినవైతే వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్గా తింటారు. వడియాలు ఫ్యాన్ కింద పెట్టుకునేటట్లయితే ఇలా చిన్న చిన్నవిగా పెట్టుకోవాలండి. అప్పుడు ఈజీగా రెండు రోజుల్లోనే ఆరిపోతాయి. అలా కాకుండా ఎండలో పెట్టుకునేటట్లయితే పెద్ద సైజ్ అయినా పెట్టుకోవచ్చు. పిండి అయిపోయే కొద్దీ కవర్ని ఇలా దగ్గరికి మడుచుకుంటూ వడియాలు పెట్టుకోవాలి. ఈ వేప పువ్వుని మనం ఆహారంలో తీసుకోవడం వల్ల వచ్చే కొన్ని బెనిఫిట్స్ని తెలుసుకుందాము. డైజెషన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే పొట్టలో నొప్పి, నులిపురుగులు వంటి సమస్యల నుంచి కూడా రిలీఫ్ ఉంటుంది. మరి ముఖ్యంగా షుగర్ ఉన్నవారికి చాలా మంచిది. బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచడంలో యూజ్ అవుతుంది. అలాగే మెన్స్ట్రల్ టైంలో పెయిన్ రిలీఫ్ కూడా ఇది యూజ్ అవుతుంది. పిండిలో చేతులు పెట్టకుండా అలాగే వడియాలు పెట్టేలోపు పిండి పైన ఆరిపోయి తెట్టలా కట్టడం, పిండి వేస్ట్ అవ్వడం వంటి ప్రాబ్లమ్స్ లేకుండా సింపుల్గా వడియాలు ఇలా పెట్టేసుకోవచ్చు. వడియాలన్నీ సాయంత్రానికి చక్కగా ఆరిపోయాయి. ఇలా సన్నగా పొడవుగా పెట్టినవి అయితే పూర్తిగా ఎండిపోయాయి. సాయంత్రానికి వీటిని ఇలా తీసి ఒక పెద్ద ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్ని నెక్స్ట్ డే ఎండలో పెట్టుకొని ఈ వడియాలు ఇలా గలగలమనే వరకు ఒకటి రెండు రోజుల పాటు ఎండలో పెట్టుకొని బాగా ఎండబెట్టుకోవాలి. ఆ తరువాత వీటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే చక్కగా ఒకటి రెండు సంవత్సరాల పాటు నిలవ ఉంటాయి. ఇప్పుడు కొన్ని వడియాలను వేయించి చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఆయిల్లో వేయగానే వడియాలన్నీ చక్కగా పొంగాయి. వడియాలు వేయించుకోవడానికి ఆయిల్ బాగా కాగాలి. అప్పుడే వడియాలు ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. అలాగే చక్కగా పొంగుతాయి. ఇలా మనకు కావాల్సిన అన్ని వడియాలను వేయించుకొని ఇలా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే చక్కగా ఒక వారం రోజుల పాటు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉన్నాయో. చాలా టేస్టీగా ఉన్నాయండి. అస్సలు చేదు తెలియటం లేదు. కొంచెం వేప పువ్వు ఫ్లేవర్ తెలుస్తుంది, అంతేగాని అస్సలు చేదుగా లేవు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.